అందరికీ hi, welcome to Jyothi kitchen. ఈరోజు మనం ఉప్మా రవ్వతో వడలు చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు ఉప్మా రవ్వ, ఉల్లిపాయ, కొత్తిమీర, కొంచెం పుదీనా, పచ్చిమిర్చి, అల్లం, సాల్ట్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడు రెండు కప్పులు వాటర్ వేసుకుందాం. ఇప్పుడు వాటర్ మరిగిని కొంచెం ఆయిల్ వేసుకుందాం, రవ్వ చేతులు కంటకుండా. రుచికి సరిపడా ఉప్పు, అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర. ఇప్పుడు రవ్వ పోసుకుందాం. ఇప్పుడు ఈ రవ్వ ఉడికిన దాకా మనం సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుందాం. రవ్వ అంతా ఇలా సాఫ్ట్గా ఉడికింది. మనం దీన్ని కొంచెం సేపు ఆరబెట్టుకోవాలి. ఇది కొంచెం ఆరిన తర్వాత దీన్ని మెత్తగా ఇలా కలుపుకోవాలి. ఇలా మనం మెత్తగా పిండి కలిపి ఉండ చేసి పెట్టుకున్నాక కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం తీసుకుని మనం రౌండ్గా చేసుకుని చేతికి ఆయిల్ రాసుకుని వడల షేప్లో చేసుకుందాం. చేసుకుని ఒక పళ్ళెంలో పెట్టుకుందాం. ఇలా వడలు చేసి పెట్టుకున్నాం కదా మనం, ఇప్పుడు ఆయిల్లో వేద్దాం. ఇవి మనం గారెల మిల్లింగా బాగా ఎర్రగా రావు. ఇదిగో ఈ కలర్ వస్తే చాలు, తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి వేగిని తీసేద్దాం బయటికి. ఎంతో టేస్టీ అయిన ఉప్మా rava vadalu రెడీ. ఇవి ఏ చట్నీతో తిన్నా చాలా బాగుంటాయి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.